అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రధాన చర్చనీయాంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఈ గత 2-3 రోజుల నుండి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితాలు వెలువడి కూడా మనకు కొంతకాలం అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితాలపైన ఏ పార్టీకి ఆ పార్టీ సమీక్షలు చేసుకుంటున్న తీరు అది షరామామూలుగానే జరుగుతున్నటువంటి అంశమైనప్పటికీ, ప్రధానంగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక 12 సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయన్న ఒక భరోసాతో అధిష్టానం ఉండడము, మరి 8 సీట్లే గెలవడము, అధిష్టానం అనేది కురియన్ కమిటీ అనేది ఒకటి వేసి దీని మీద చర్చలు పెట్టి నివేదిక ఇచ్చిన తీర్మానం అందరికీ చూసాం, టీవీలలో కానీ న్యూస్ పేపర్లలో కానీ. దీని మీద ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ముఖ్యంగా ఆ కమిటీ యొక్క నివేదికలో ఉన్న ప్రధాన అంశాలు ఏంటంటే, బీఆర్ఎస్ నుండి ఓటింగ్ శాతం, బీఆర్ఎస్ ఓటు శాతం అంతా కూడా భారతీయ జనతా పార్టీకి షిఫ్ట్ అయ్యింది. అది దానివల్లనే మేము ఓటమి పాలయ్యాం మనకు చాలా చోట్ల అనేది అనేక మంది ఓడిన అభ్యర్థులు కానీ గెలిచిన అభ్యర్థులు కానీ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు అక్కడ కమిటీ ముందు చెప్పడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము 8 సీట్లు సాధించుకోవడం అనేది పెద్ద సంచలన గొప్ప విజయం ఏం కాకపోయినా మరి అంత పూర్ సిచ్యువేషన్లో అయితే లేదని ఒకటి వాస్తవాన్ని మనం అంగీకరించక తప్పదు. అలాగే 12 సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 4 సీట్లు గెలవకపోవడానికి ప్రధాన కారణాలు గతంలో కూడా నేను నా వీడియోలలో చెప్పాను. ఎలక్షన్స్ జరగబోయే ముందు కానీ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన ముందు కానీ నేను ఈ సీట్లు కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఉన్న సీట్లు ఒకటి చేవెళ్ళ కానివ్వండి, సికింద్రాబాద్ కానివ్వండి, మెదక్ కానివ్వండి, ఇలా కొన్ని సీట్లు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ కొన్ని ఇలాంటి నియోజకవర్గాలలో కాంగ్రెస్ కొన్ని తప్పిదాలు చేసింది. కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి నేతృత్వంలో కానీ అధిష్టానం కానీ కొన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంతర్గతంగానే కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అవి 3-4 సీట్లు కాంగ్రెస్ పార్టీకి చేజారినాయి. వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్ల సందర్భంగా 37% కాంగ్రెస్ ఓట్లు పోలైనాయి, కాంగ్రెస్కి ప్రజల నుండి ఓట్లు పోలైనాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి 40% ఓట్లు పోలైనప్పటికీ కూడా టోటల్గా ఓటింగ్ శాతం కాంగ్రెస్ పెంచుకోగలిగిన సీట్ల శాతం పెంచుకోలేకపోవడానికి కారణం ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అధిష్టానం తప్పుడు నిర్ణయాలే. అదే రకంగా ఇప్పుడు కురియన్ కమిటీ కూడా వేసి ఈ రకంగా చర్చించి దాని మీద రెఫరెండం తీసుకోవడం కానీ లేదా దాని మీద ఇంకా సమీక్షించడం కానీ ఇది అనవసరం. ఇది కూడా ఒక తప్పిదమే కాంగ్రెస్ అధిష్టానం. ఇది కూడా ఒక, ఎందుకంటే కాంగ్రెస్ హైకమాండ్ దీన్ని జీర్ణించుకోలేకపోతుంది అని అనుకోవచ్చు. లేదనుకుంటే తెలంగాణ మీద వాళ్ళు భారీ అంచనాలు పెట్టుకొని ఉంటారు అని కూడా అనుకోవచ్చు. లేదా రేవంత్ రెడ్డి సర్కారు పైన లేదా రేవంత్ రెడ్డి పైన వాళ్ళకు పూర్తి నమ్మకం లేదని కూడా మనము ప్రజలు భావించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అధిష్టానం అనేది ఇలా నివేదిక కోరడం, నివేదిక సమీక్షలకు పంపించడం అనేది అధిష్టానం కూడా ఇప్పటికీ తప్పుడు నిర్ణయం అవుతుందనేది నా అభిప్రాయము. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ నుండి ఓటు ఏదైతే బీజేపీకి పోతుందో, బీఆర్ఎస్ నుండి ఏదైతే అసెంబ్లీలో కాంగ్రెస్కి శాతం ఓట్లు పెరిగినాయో, ప్రధానంగా ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు అవి. ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది 2 టర్మ్ల పరిపాలనలో ప్రజలు వాళ్ళ పరిపాలన మీద వ్యతిరేకత, ఇటు నిరుద్యోగుల సంక్షేమ పథకాలలో కానీ అనేక సంక్షేమాలు గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టినప్పటికీ కూడా మరి ప్రజలు వాళ్ళకి తీర్పు ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం ముఖ్యంగా ప్రజలు వాళ్ళతో విసిగించబడ్డారు. నియంతృత్వ పోకడలు కానీ, అవినీతి కుంభకోణాలు కానీ, కుటుంబ పాలన కానీ, ఈ ఏకఛత్రాధిపత్యాన్ని ప్రజాస్వామ్యంలో జీర్ణించుకోలేక అనేక సంక్షేమ పథకాలు చేపట్టినప్పటికీ కూడా ప్రజలు వాళ్ళని తిరస్కరించారు. ఆ తిరస్కరించినటువంటి వాళ్ళు ఏ ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయో అటు సైడే మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయి. అసెంబ్లీలో జరిగిన తీరది. మరి ఇక్కడ పార్లమెంట్ విషయానికి వచ్చేసరికి ప్రధానంగా కాంగ్రెస్ చేసినటువంటి పొరపాట్లు భరాసనే లక్ష్యంగా చేసుకొని వాళ్ళు క్షేత్రస్థాయి నాయకులు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ బీజేపీని కాకుండా భరాసనే టార్గెట్గా చేయడము ప్రతి మీటింగ్లో కూడా అదొకటి వాళ్ళకు మైనస్గా మారింది. దీని ద్వారా అక్కడ పోటీ అనేది అనివార్యంగా బీజేపీ కాంగ్రెస్ మధ్య నెలకొనడము, తర్వాత ఈ బీఆర్ఎస్ ఓటింగ్ షిఫ్ట్ అయిపోయింది అని చెప్పడానికి మనకు ఆధారాలు. ఎందుకంటే బీఆర్ఎస్ ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి వెళ్తే మనం చెప్పలేం. పోతే బీజేపీ కూడా 8 సీట్లు గెలవడం అనేది ఇక్కడ ఒక చర్చనీయాంశమైన విషయమే, వాళ్ళ గొప్ప విజయమే అనుకోవచ్చు. మన భారతీయ జనతా పార్టీకి క్షేత్రస్థాయి క్యాడర్ లేదు, ముఖ్యంగా క్షేత్రస్థాయి అర్బన్లో ఉంటుంది వాళ్ళ క్యాడర్, గ్రామీణ వాతావరణంలో క్యాడర్ ఉండదు లేదన్న విషయాన్ని కూడా. అయినా భారతీయ జనతా పార్టీ వాళ్ళకు అనేక సంస్థలు ఉంటాయి, క్షేత్రస్థాయి లెవెల్లో సంస్థలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ పార్టీ పనితీరు వేరు, కాంగ్రెస్ది పనితీరు వేరు, ఈ పార్టీల సిద్ధాంతాలు విభిన్నంగా ఉంటాయి. కాబట్టి ఈ కురియన్ కమిటీ నివేదికలో అంత స్పష్టత అనేది ఏం లేదు. ఎందుకంటే అధిష్టానం పంపడమే ఫస్ట్ తప్పు. ఆ నివేదికలో కూడా పెద్ద చర్చనీయాంశాలు అనేది ఏం లేదు. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరిగింది కాంగ్రెస్కి, కానీ సీట్ల శాతం పెరగలేదు. కారణము అధిష్టానము తప్పటడుగులు, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి తప్పుడు నిర్ణయాల వలన కొన్ని సీట్లు అనేది చేజారిన మాట వాస్తవము. ఈ వాస్తవాన్ని ఇటు రేవంత్ రెడ్డి వర్గం కానీ అటు అధిష్టానం కానీ అర్థం చేసుకోండి. ఇలాంటి కమిటీలు వేయడం ద్వారా కాలయాపన తప్ప ఇంకా అనేక అపోహలకు దారితీసి ఇప్పటికే కాంగ్రెస్లో ఉన్నటువంటి వర్గ విభేదాలు ఇంకా వర్గ విభేదాలని సహజమైన విషయమైనప్పటికీ కూడా అది ఇప్పటికీ ఇంకా అవి అనగబడే ఉన్నాయి. అది విస్ఫోటం అనేది ఎప్పుడన్నా కావచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే గ్రూప్ రాజకీయాలు ఉంటాయి, కాంగ్రెస్ అంటేనే అందరికీ డెమోక్రసీ ఉంటుంది. ఆ పార్టీలో చిన్న కార్యకర్తల నుండి పెద్ద వరకు కూడా ఎవరికి వాళ్ళ అంచనాలతో మాట్లాడుతుంటారు. కాబట్టి ఆ గ్రూప్ రాజకీయాలు దాంట్లో శరమామూలే. కాబట్టి కురియన్ కమిటీ నివేదికలో పెద్ద అదనేది ఏం లేదు. ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ అనేది అనేక చోట్ల లోపైగారిగా భారతీయ జనతా పార్టీకి వాళ్ళ టార్గెట్, బీఆర్ఎస్ టార్గెట్ ఏంది, కాంగ్రెస్ రాకున్నా బీజేపీ వచ్చినా పర్లేదు కానీ కాంగ్రెస్ గెలవకూడదని వీళ్ళ టార్గెట్ పార్లమెంట్ ఎన్నికల్లో. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ టార్గెట్ ఏంది, మేము గెలవకున్నా పర్వాలేదు కాంగ్రెస్ రాకూడదని బీజేపీ టార్గెట్. ఈ రెండు టార్గెట్స్ వల్లనే ఈ ఓట్ల షేరింగ్ శాతం పెరిగినప్పటికీ కూడా పార్టీలకు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఓట్ షేరింగ్ పెరిగింది, సీట్ల షేరింగ్ పెరగలేదు. పార్లమెంట్లో కాంగ్రెస్కి ఓట్ షేరింగ్ పెరిగింది, సీట్ల షేరింగ్ పెరగలేదు. ఇక్కడ కొన్ని తప్పుడు నిర్ణయాలు అనమాట. ఈ తప్పుడు నిర్ణయాల వలన ఇవి అనుకోకుండా సీట్లు అనేది కాంగ్రెస్ తగ్గి భారతీయ జనతా పార్టీ పెరిగింది అనుకోవచ్చు. దీంట్లో కురియన్ కమిటీ ఏదైతే ఉందో అధిష్టానం పంపించిన దాంట్లో కూడా ఇవే విషయాలు స్పష్టత అయినాయి. కానీ ఎవరు వాస్తవికంగా ముందుకొచ్చి ఇవన్నీ డిస్కస్ చేసే అవకాశాలు అక్కడ కనబడతలేవు. ఆ నివేదిక ఇచ్చారు, వెళ్ళిపోయారు అంతే. కాబట్టి ఈ అంతర్గతంగా జరిగినటువంటి పరిణామాలను కూడా వాళ్ళు పరిజ్ఞానంలోకి తీసుకొని వాళ్ళు ఆలోచించి తదుపరిగా ఈ ఎన్నికలంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ దిశకు కూడా ప్రభుత్వం కసరత్తు చేసి మరి చాలా మంది ఎమ్మెల్యేలను చేర్చుకోవడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ముందు ముందు ఇంకా ఏ రకంగా ఉండబోతున్నాయి రాజకీయాలను మనం వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి.